దుర్గాదేవి మహిషాసుర వధ. అసురరాజు మహిషాసురుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. దాంతో దేవతలకే గెలవలేని శక్తి అతనికి వచ్చింది. అతడు అహంకారంతో మూడు లోకాలను జయించి దేవతల్ని బాధపెట్టాడు. అప్పుడు అన్ని దేవతల శక్తులు కలిసి దుర్గాదేవిని సృష్టించాయి. ఆమెకు త్రిశూలం, ఖడ్గం, విల్లు వంటి ఆయుధాలు ఇచ్చారు. మహిషాసురుడు ఎద్దు, సింహం, మానవ రూపాలు మార్చుకుంటూ యుద్ధం చేశాడు. 9 రాత్రులు ఘోర యుద్ధం జరిగింది. చివరికి దుర్గాదేవి తన త్రిశూలంతో మహిషాసురుని సంహరించింది. ఆ రోజు నుంచే ప్రజలు విజయదశమి పండుగను జరుపుకుంటున్నారు. చెడుపై మంచిది ఎప్పటికీ గెలుస్తుంది.